2019 డిసెంబర్ ఆ ప్రాంతంలో చైనాలోని వ్యూహాన్లో కరోనా వైరస్ పుట్టడం, దాని మూలంగా ప్రపంచంలోని అన్ని దేశాలకు ఆ కరోనా వైరస్ వ్యాప్తి చెందడం, కోవిడ్ మహమ్మారి రూపంలో అనేక మంది ప్రాణాలు బలికొనడం, ఇదంతా మనందరి అనుభవంలో మనందరం చూసినాం. దాదాపు మన జనరేషన్లో ఇంత పెద్ద ఆరోగ్య విపత్తు కానీ ఆరోగ్యానికి సంబంధించిన మహమ్మారి కానీ ఎప్పుడు రాలేదు. సరే, అప్పుడు వివిధ దేశాలు వాళ్ళ వాళ్ళకు అందుబాటులో ఉన్న వాళ్ళకు తెలిసిన పద్ధతుల ద్వారా అది నివారించడానికి వివిధ చర్యలు చేపట్టడం జరిగింది. దానిలో భాగంగా మన భారతదేశం కూడా కొన్ని రోజులు లాక్డౌన్ పాటించడం, అది సాధ్యపడకపోతే క్రమంగా మెల్లగా ఆరోగ్యాన్ని రక్షించే విధంగా ఈ యొక్క వ్యాక్సిన్స్ వైపు ప్రయోగాలు చేయడం, అవి సక్సెస్ కావడం, వివిధ దశల్లో వ్యాక్సిన్లు ఇవ్వడం, అది క్రమేణా తగ్గుతూ రావడం, ఒకానొక స్టేజ్కి కరోనా అంటే ఇంకా ఏమీ కాదులే అనేటువంటి స్థితికి రావడం, ఇదంతా మనందరం అనుభవించినాం దాదాపు ఒక సంవత్సరన్నర కాలం పాటు. కానీ మన ఆంధ్రప్రదేశ్లో ఆ కరోనా వచ్చిన టైంలో అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయంగా సమాజంలో ప్రజల మధ్య పలుచన చేయాలనే ఉద్దేశంతో ఇప్పుడు ఎవరైతే ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కరోనా ఉన్నటువంటి లాక్డౌన్ టైంలో దాదాపు ఒక సంవత్సరం రోజులు హైదరాబాద్ పరిమితమై, ఆ తర్వాత లాక్డౌన్ అయిపోయి వ్యాక్సిన్లు వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్కి వచ్చి రాజకీయ అవసరాల కోసం రాజకీయ ప్రసంగాలలో ఒక మాట అన్నాడు. అది బాగా గుర్తుంది, నాకే కాదు అందరికీ గుర్తుండేది. తమ్ముళ్ళు మనముంటే కరోనా వచ్చేదా అని అనేవాడు అన్నాడు. అది అంతా కూడా 2 రోజుల నుంచి బాగా ట్రోలింగ్ అవుతుంది చూడండి. తెలుసు చంద్రబాబు నాయుడు గారికి కరోనా ఎవరున్నా వచ్చది. కరోనా చంద్రబాబు నాయుడు గారంటే భయమను, లేదా జగన్మోహన్ రెడ్డి గారంటే అభిమానమను, ఇంకొకరంటే ప్రేమను, ఇంకొకరంటే ద్వేషమని దానికి ఏం తెలియదు. కరోనా అనేది ఎవరున్నా వచ్చేటువంటిది. వాస్తవంగా కరోనా వైరస్ ఏంది? ఒక ఫ్లూ వైరస్ లాంటిది. అది అంత ఈజీగా పోయేది కూడా కాదు. దానివల్ల పెద్దగా ప్రమాదం కూడా ఉండదు. కానీ మొట్టమొదటిసారి అది అనుభవంలోకి వచ్చింది కాబట్టి ఆ రోజు చాలా మంది దానికి భయపడ్డము, లేదు కొత్తది కాబట్టి రకరకాలుగా ఇబ్బంది పడ్డం. ముఖ్యంగా పిల్లలు, ముసలి వాళ్ళు, గర్భిణీలు, ఆరోగ్య సమస్యలు ఉన్నటువంటి వాళ్ళ మీద ప్రభావం చూపడం, చాలామంది కూడా చనిపోవడం జరిగింది. అది భారతదేశం అంతటా జరిగింది, ప్రపంచం అంతటా జరిగింది. అది మొత్తం ఒక రకంగా చెప్పండి విశ్వాంతరం మొత్తం వ్యాపించింది. కానీ చంద్రబాబు నాయుడు గారు అంటే ఒక విజనరీ, దాదాపు 40 సంవత్సరాల రాజకీయ అనుభవం ఉన్నటువంటి వ్యక్తి. ఆయన మామూలు కూడా చదువుకోలే, ఎంఏ ఎకానమీ చదివిండు. అంటే ఆయన పెద్ద ఉన్నతమైనటువంటి చదివే చదివిండు. ఒకవేళ ముఖ్యమంత్రి ఉన్న లేదు పెద్ద చదవనటువంటి వాళ్ళైతే ఏదైనా అంటే అర్థం ఉంది. అలాంటి వ్యక్తి రాజకీయ అవసరాల కోసమై తమ్ముళ్ళు మనుంటే కరోనా వచ్చింది అన్నడే. ఇప్పుడు మనం అంటున్నాం తమ్ముళ్ళు కరోనా వచ్చింది, వచ్చింది కరోనా. ఆంధ్రప్రదేశ్లో తాజాగా ఈరోజు మే 23వ తేదీ, నిన్న మే 22వ తేదీ విశాఖపట్నం ఒక కేసు, కడపలో ఒక కేసు, తిరుపతిలో ఒక కేసు, రాజమండ్రిలో ఒక కేసు, ఇంకా పెరుగుతూ ఉన్నాయి. అంటే మన ఉద్దేశం ఏంటంటే ఈ చెప్పి భయపెట్టాలనో, లేదా కరోనా రావాలనో, ఆ కరోనా రావడం వల్ల సమాజం ఇబ్బంది పడాలనో, దాని మూలంగా ఏదో ప్రభుత్వానికి చెడ్డ పేరు రావాలన్నదే మన యొక్క ఉద్దేశం కాదు. కానీ నిజాన్ని నిజంగా చెప్పండి, అబద్ధాన్ని అబద్ధంగా చెప్పండి. మనం అధికారంలో ఉంటే ఒకలాగా, ఏరే వాళ్ళ అధికారంలో ఉంటే ఒకలాగా, అలాంటి మాటలు మాట్లాడకూడదన్నదే మన ప్రయత్నం. మనం చెప్పేది కూడా అందుకే. ఏం లేదంటే ఇక్కడ ఏదో చంద్రబాబు నాయుడు గారిని మనం వెటకారం చేయాలను ఇంకొక ఉద్దేశం లేదు. వాస్తవంగా ఏ ముఖ్యమంత్రి ఉన్నా కూడా వాళ్ళ వాళ్ళ పరిధులు వాళ్ళు చేయాల్సింది చేస్తారు ఇలాంటి మహమ్మారీలు వచ్చినప్పుడు. దానిలో భాగంగానే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా సమర్థవంతంగా చేయగలిగారు. అంతవరకు మనం విన్నటువంటి పదాలు దేశమంతా కంటోన్మెంట్ అని, క్వారంటైన్లని, వివిధ జోన్లని, రకరకాల వ్యాక్సిన్ డోసులు రావడం, రకరకాల అన్నీ అనుభవించినాం. ఈ విధంగా మాట్లాడుతున్నప్పుడు కూడా అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట అనడం జరిగింది, కరోనా అనేది ఇంతటితో పోదు, దీంతో ఖచ్చితంగా సహజీవనం చేయాల్సిందే, అది నిందే అని భయపడి ఇళ్లలో దాక్కుంటే ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నమైపోద్దని. ఈవెన్ ప్రధానమంత్రి గారి సమీక్ష సమావేశంలో కూడా ఆ మాట చెప్పిండు, సార్ దీని గురించి కొంచెం ఆలోచించండి, ఇది ఇంతటితో పోయే అవకాశం లేదు, దీని ప్రభావం అధికం ఉన్న చోట ఒక రకంగా, లేని చోట ఒక రకంగా, కొంచెం ఉన్న చోట ఒక రకంగా, దీన్ని మొత్తం జోన్లుగా విభజించి green zone, red zone, yellow zone, orange ఇలాంటి జోన్లుగా విభజించి కొద్దిగా ఆర్థిక కార్యకలాపాలు జరిగే విధంగా చర్య తీసుకోండి అని జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ప్రధానమంత్రికి కూడా సలహా ఇవ్వడం జరిగింది. దాన్ని అందరూ అభినందించారు. ఆ రోజు WHO కానీ, ఆ రోజు అధ్యక్షుడు కూడా అమెరికాకు ఉన్న ట్రంప్ కానీ, చాలామంది దేశ అధ్యక్షులు కూడా ఇదంతా వాళ్ళు కూడా అనడం జరిగింది. అంటే అది నిజం, అలా అయిపోయింది. ఇప్పుడు మళ్ళా కరోనా వస్తుంది, కొన్ని దేశాలు కొంత ప్రభావం ఉంది, మెల్లగా మన భారతదేశంలో వచ్చింది, మన ఆంధ్రప్రదేశ్లో కూడా వచ్చింది. మరి చంద్రబాబు నాయుడు గారు ఉంటే కరోనా ఇప్పుడు వచ్చింది కదా, ఏం చేద్దామంటారు? ఏం చేసేది లేదు. ఎవరున్నా కూడా కరోనా వస్తుంది. ఇప్పుడేనేందంటే అప్పుడున్నటువంటి అది కొత్తది కాబట్టి అప్పుడు తీవ్రత ఎక్కువగా ఉంది. ఒక కొత్తది వచ్చినప్పుడు దాని మీద కొంచెం భయపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు అందరూ ఈ యొక్క వ్యాక్సిన్ డోసులు తీసుకున్నారు, అవసరమైతే మళ్ళీ బూస్టర్ డోసు కూడా తీసుకోవాల్సిన పరిస్థితులు WHO నిర్ణయం ప్రకారం మనకు ఉంటుంది. ఇది మామూలుగా. కానీ రాజకీయ అవసరాల కోసం అంత అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, సరే చంద్రబాబు నాయుడు గారు మనం తక్కువ చేయట్లే, ఆయన కూడా సీఎంలుగా ఉన్నప్పుడు కొన్ని విపత్తులు ఎదుర్కొన్నాడు, కొన్ని మంచి పనులు కూడా చేసిండు. ఏ సీఎం అయినా తప్పదు, కొన్ని చేయాల్సింది వస్తుంది కూడా. కానీ ఏం ఉపయోగం ఉంది ఇలాంటి చిన్న చిన్నవి రాజకీయ అవసరాల కోసమై మాట్లాడి మనకు ఉన్నటువంటి ఒక రకంగా చెప్పాలంటే విలువలు పోగొట్టుకోవడమే కదా.
సరే, ఇవన్నీ మనం ఇప్పుడు చెప్తే మళ్ళీ కొంతమంది ఏదో మనం ఉద్దేశపూర్వకంగా అంటున్నట్టు, ఉద్దేశపూర్వకంగా ఏం కాదు నాయన, చూసుకోండి, జాగ్రత్తగా ఉండండి, సోషల్ డిస్టెన్స్ పాటండి, మాస్కులు పెట్టుకోండి, చేతులు నీట్గా కడుక్కోండి. ఇవన్నీ చెప్పినా మళ్ళీ కొందరికి ఇబ్బందే. ఎందుకంటే తెలుగుదేశంలో సంబంధించి కడపలో మహానాడు ఉంది కదా, దాన్ని జరగకుండా చేయాలని ఇలాంటి వాళ్ళు ఆలోచన ప్రయత్నం చేస్తుండారనేటువంటి విధంగా కూడా ఆలోచిస్తారు, మన కామెంట్లు కూడా పెడతారు. అదేం కాదు, మనం కోరుకుండేది ఏంది, ఖచ్చితంగా మహానాడు అనేది జరగాలి. రేపు మళ్ళీ వర్షాలు కూడా ఉన్నాయంట. ఆ వర్షం కారణంగాను ఈ కరోనా కారణంగాను ఆ మహానాడు అనేది ఎట్టు పరిస్థితుల్లో రద్దు కాకూడదు. ఎందుకు కాకూడదు అనేది కూడా నేను చెప్తా. ఎందుకంటే మహానాడు అనేది ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి ఒక సమావేశం. ఇది ఆంధ్రప్రదేశ్ చాలా ఉపయోగకరమైనటువంటిది. ఎందుకంటే వాళ్ళు ఈ సంవత్సర కాలంలో సాధించిన ప్రగతి, సాధించిపోయే ప్రగతి, దానివల్ల జరిగిన అభివృద్ధి, ఆంధ్రప్రదేశ్ జరిగిన మేలు వాళ్ళు చెప్పే అవకాశం ఉంది. అలాంటిది అర్ధాంతరంగా రద్దు అయిపోతే మనకి ఇబ్బంది కదా. అవసరమైతే మీకు ఆల్రెడీ టెక్నాలజీని పెంచి పెంచి నిపుణులు తెలుగుదేశంలో ఉన్నవాళ్ళు అవసరమైతే ఇజ్రాయెల్తో సంప్రదించి ఈ వర్షానికి తడవకుండా, ఒకవేళ కరోనా వచ్చినా కూడా మనకి ఏం కాకుండా ఉండే విధంగా అధునాతనమైన టెక్నాలజీ ఉపయోగించి ఈ సమావేశం ఖచ్చితంగా జరిపి ఆంధ్రప్రదేశ్కు ఉపయోగపడే విధంగా ఆ మహానాడులో మీ నిర్ణయాలు తీసుకోవాలని, ముఖ్యంగా కడప జిల్లాకు సంబంధించి మీ యొక్క నిర్ణయాలు ఆ జిల్లాకు ఉపయోగపడి ఆ జిల్లా రూపురేఖలు మారిపోయి వీలుంటే కొన్ని రోజుల్లోనే కడప జిల్లాలో ఉండే ప్రజలందరూ బాగా ధనవంతులైపోయి ప్రపంచంలోని అత్యంత ధనవంతుల దేశ జాబితాలో కడప జిల్లా చేరే విధంగా మీ ప్రయత్నం ఉంటుందన్నదే మా యొక్క ఆలోచన. అంతే తప్పక ఒక విమర్శించాలనేది ఏమి కాదు.